శ్రీమాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు ఇంట్లో చదువుతున్నారా? మీకు ఎటువంటి అనుభవాలు కలుగుతున్నాయి? మీకు ఎటువంటి మంచి జరుగుతుంది అంతా నాతో పంచుకోండి. నేను 20 సంవత్సరాల క్రితమే లలితామాతను పాదాలు పట్టుకున్నాను, కానీ మధ్యలో వదిలేశాను. ఈ మధ్య మళ్ళీ అమ్మ పాదాలు పట్టుకున్నాను. ప్రతిరోజు నేను లలితా సహస్రనామాలు చదువుతున్నాను. కానీ నాకైతే ఇంతవరకు ఇప్పుడు 6 మంత్స్ నుంచి చదువుతున్నాను. ఇంకా టైం పడుతుంది. నా ప్రారబ్ధ కర్మ ఎక్కువగా ఉంది కనుక అమ్మ ఇంకా నన్ను కనికరించలేదు. ఒకవేళ కనికరించిందంటే, ఏవైనా మహిమలు చేసిందంటే మీతో నేను పంచుకుంటాను. మీకు కూడా ఏవైనా మహిమలు జరిగితే నాతో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం, మోటివేషనల్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వరకు లలితా సహస్రనామాల్లో 60 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 61వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి. పంచప్రేతాసనాసీన అంటే పంచప్రేతలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, సదాశివుడు, ఈశ్వరులను ఆసనముగా చేసుకొని ఆసీనురాలై ఉన్నది అని అర్థము. పంచబ్రహ్మ స్వరూపిణి అనగా పంచబ్రహ్మల స్వరూపంతో కూడుకొని ఉన్నది అమ్మ స్వరూపం అని అర్థము. చిన్మయి అంటే జ్ఞానముతో నిండినది. అమ్మ జ్ఞానస్వరూపురాలు, జ్ఞానంతో అమ్మ నిండి ఉంటుంది. అమ్మని పట్టుకుంటే, అమ్మ పాదాలు పట్టుకుంటే మనల్ని ఈ సంసార సాగరం నుండి పైకి ఎత్తుతుంది. పరమానంద అంటే పరమానందాన్ని, బ్రహ్మానందముని, బ్రహ్మానంద పరమసుఖాన్ని, పరమానందాన్ని మనకి కలిగిస్తుంది. శ్రీమాత అనగానే అమ్మ పరమానందాన్ని మనకి ఇస్తుంది. విజ్ఞాన ఘనరూపిణి అంటే విజ్ఞానంతో కూడిన రూపము గలది. విజ్ఞానం అలాగ నిలువెత్తు రాశిగా కలిగిన రూపంతో కూడిన అమ్మ అని ఈ శ్లోకంలో అమ్మ స్వరూపాన్ని ఈ విధంగా వర్ణించడం జరిగింది.
ఎటువంటి అపనమ్మకాలకు, నిరాశ నిస్పృహలకు తావివ్వకుండా ప్రతిరోజు కూడా ఒక యజ్ఞంలాగా మనం లలితా సహస్రనామాలను చదువుదాం, మంచి ఫలితాలను పొందుదాం. శ్రీమాత్రే నమః.